హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పొద్దున్నే దర్శనానికి వెళ్తున్నాం. ఇవాళ మండే ఆరున్నరకే అండి. రెడీ అయ్యాం. ఆడవాళ్ళు అయితే చీర లేకపోతే డ్రెస్ మీద చున్నీ ఉండాలి. ఇంకో మా అమ్మాయి ఇలా రెడీ అయింది. ఓకేనండి, దర్శనం చేసుకొని వస్తామే. మీ మాతో పాటు మీ అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ మల్లికార్జున స్వామిని దండం పెట్టుకొని వస్తాం. బాయ్.
హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం చేసుకొని వచ్చాక పార్క్ వచ్చామండి. డ్రెస్ చేంజ్ చేసుకొని అన్నీ ఒకేసారి తిరిగేసి వెళ్దామని డ్రెస్ చేంజ్ చేసుకొని పార్క్ వచ్చామన్నమాట. ఈ పార్క్లో చూసారా ఎంత పచ్చదనంగా భలే ఉందండి. ఇక్కడ కొన్ని జింకలు ఉన్నాయి. ఆ జింకల కాడ నించున్నా అనమాట నేను. చూడండి భలే ఉంది. నేను కూడా నించున్నా. ఈ కొమ్ము ఇరిగిపోయిందని కూడా చూడలేదండి నేను. ఒకటి ఇరిగిపోయింది మొత్తానికి, ఒకటి సగానికి ఇరిగింది. చూడండి, ఈ పార్క్ పేరు వచ్చేసి రుద్ర పార్క్ అంట. చిన్న జింకమ్మ ఇది వచ్చేసి నీళ్లు తాగుతున్నట్టు. రుద్ర పార్క్ అని ఎందుకు వచ్చిందంటే ఈ పార్కులో రుద్రాక్ష చెట్లు ఉన్నాయంటండి. నాకు బయటకు వచ్చాక తెలిసింది, లేకపోతే చూపించేదాన్ని. అయినా కానీ చీమలే అండి, అన్ని చీమలే ఉన్నాయి. అందుకే తీయలేదన్నమాట వీడియో కూడా. అన్ని చీమలు ఇలా అంటే రాలుతున్నాయి, అందుకే ఆ చెట్లకి వెళ్ళి పోలేదు, పోవద్దన్నారు. చూసారా, కూర్చోడానికి ఫ్రూట్స్తో భలే ఉన్నాయి అన్నీ. ఈ చెట్టు చూడండి భలే కట్ చేశారు చూడండి, ఫ్రూట్స్తో అన్నీ మంచి కూర్చోవడానికి. ఇది చూసారా, చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఇలా ఒకటి పులి, జంతువుల బొమ్మలు కూడా ఉన్నాయండి అక్కడక్కడ భలేగా. చూడండి, ఇది పులి. నేను కూడా వాటి దగ్గర నించున్నా అనమాట. సంతోషం వేసింది నాకు కూడా ఇవన్నీ చూసేసరికి. చూడండి, నెమళ్ళే నాలుగైదు ఉన్నాయి, నచ్చినాయి నాకు, అందుకనే వాటికాడ నుంచున్నా నేను కూడా. ఇవేమో కాయలండి. చెట్టు అయితే ఇరగ కాసిందనమాట. ఎన్ని కాయలు కాసిందో సరా. ఇది పార్కు పచ్చగా ఎంత బాగుందో. దూరంగా దేవుడు ఉన్నాడు చూడండి, ఎంత పచ్చగా భలేగా ఉంది కదా. ఇక్కడ ఒకటి కట్టారండి, దాని మీద ఎక్కితే మొత్తం పార్కు కనిపిస్తుంది అనమాట. ఒకసారి పార్క్ అంతా చూసేయండి, భలేగా ఉంది కదా, పచ్చగా మంచిగా కనిపిస్తుంది. చూసారా సింహం. నేను కూడా ఆ బొమ్మల దగ్గర నించున్నా అనమాట. ఒకసారి బయటకు వస్తే నాకు కూడా ఈ పార్క్ భలే అందంగా కనపడిందండి. ఇది వచ్చేసి ఏనుగమ్మ. ఆ దూరంగా ఉంది కదా, ఇది ఇనుప తీగలు చుట్టేసి అలా కట్ చేశారండి చట్నీ భలేగా. ఇదే అనమాట ఆడ నేను నించున్నదే, మంచి కట్ చేశారు. చూపించాను కదా, ఇదే దేవుడు. త్రిశూలం ఉంది, అలాగే శంకు చక్రాలు కూడా ఉన్నాయండి దేవుడికి. చూసారా, ఇది ఎడ్ల బండి.
చిన్నతనం గుర్తొచ్చిందండి ఎడ్ల బండి. ఇప్పుడు ఎక్కడా కనిపిస్తలేదు కదా, ఎక్కడో ఒకసారి కనిపిస్తున్నాయి. ఎడ్లు అయితే నిజంగా రియల్ ఎడ్లలాగే ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయో అసలుకే. నాకు బాగా నచ్చింది ఇది. ఎంత బాగుందో ఎడ్ల బండి చూడండి, ఎంత మంచిగా ఉందో. పార్క్ అంతా పచ్చగా భలేగా ఉందన్నమాట. నేను కూడా ఎడ్ల బండి కాడ నించొని చూసా. ఒక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇది కదమ్మని చెట్టు, చాలా పూలు పూసినాయి అనమాట. చూడండి అన్ని పూలే అండి, ఇరగ పూసినాయి కదమ్మం పూలు. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. కదమ్మం పూలు బాగా పూసినాయి చూడండి. బాయ్.